TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఆయనకి మా
అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో గురువారం tdp శ్రేణులు నిర్వహించిన మినీ మహానాడు అత్యంత ఘనంగా జరిగింది. పార్టీ పార్లమెంట్ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి అధ్యక్షతన పట్టణంలోని స్థానిక కాపు కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగుపెట్టిందని తెలిపారు. పార్టీ 4 దశాబ్దాల చరిత్రలో అనేక కష్ట నష్టాలు తట్టుకుని ఈ రోజు దిగ్విజయంగా కొనసాగుతోంది అంటే దానికి కారణం కార్యకర్తలేని అన్నారు. తండ్రి పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చి వ్యవస్థలను చిన్నాభిన్నం చేసిన రాజకీయాలకు అర్హత లేని ఒక దుర్మార్గుడైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వలన 2019 నుండి 24 మధ్య పార్టీలోని ప్రతి ఒక్కరూ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా తాము అమలు చేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తాము ఏమీ చేయట్లేదని చెప్పడం సిగ్గుచేటని అని అన్నారు. రాష్ట్రాన్ని దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని మంత్రి తెలిపారు. ఎలక్షన్లో ఇచ్చిన హామీలో భాగంగా ఆగస్టు 15 నుండి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తున్నామని వెల్లడించారు. అయితే కార్యక్రమం ముగుస్తున్న సమయంలో tdp సీనియర్ నాయకుడు మెట్ల రమణబాబుకు ఏ పదవి ఇవ్వకపోవడం పార్టీకి తగదంటూ కొందరు కార్యకర్తలు మంత్రి అచ్చెన్నాయుడు ఎదుట ఆందోళన చేపట్టడం కొంత గందరగోళాన్ని సృష్టించింది. ఈ కార్యక్రమంలో పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, ముమ్మిడివరం శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, అమలాపురం శాసనసభ్యుడు ఆనందరావు, కొత్తపేట శాసనసభ్యుడు బండారు సత్యానందరావు, మండపేట శాసనసభ్యుడు వేగుళ్ల జోగేశ్వరరావు, అముడా చైర్మన్ అల్లాడి సోంబాబు, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క ఎలక్షన్ హామీ నెరవేర్చలేదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఛాలెంజ్ చేస్తున్నాను, ఇది అవునా కాదా చెప్పమని చెప్పి తెలియజేస్తున్నాను. ఆడవాళ్ళకి ఉచిత బస్సు చాలా మంది వచ్చారు. ముందు అన్నదాత ఇవ్వండి, తల్లికి వందనం ఇవ్వండి, బస్సు ఆలస్యమైనా పర్వాలేదని అడుగుతున్నారు. కానీ మాటిచ్చాం చెయ్యాలని రేపు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాడు మహిళలకి ఉచిత బస్సు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. సంవత్సరానికి 3,800 కోట్లు ఖర్చు అవుతుంది. ఆ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం అమలు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా ఒకటో రెండో ఉంటాయి, అవి కూడా ఆర్థికంగా చూసుకొని కార్యక్రమాలన్నీ చేస్తాం. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు, కార్యకర్తలకి చాలా ఆలోచనలు ఉన్నాయి. కార్యకర్తల అధికారం వస్తే మేము చాలా వరకు చేయొచ్చు, సంవత్సరం అయింది ఏమీ చేయలేకపోతున్నామని. మనకి విఘ్నత ఉంది. మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, మన పార్టీ ప్రజల గురించి పుట్టిన పార్టీ. గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. అదే విధానంతో మనం చేస్తే ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది? వాడు కేసు పెట్టాడు కదని మనం కేసు పెడితే, వాడు రోడ్డు మీద కొట్టాడని మనం కొడితే, వాడు చంద్రబాబు నాయుడు గారిని నన్ను జైల్లో పెట్టారని మనము ఆ విధంగా జైల్లో పెట్టుకుని వెళ్తే ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే పలసనైపోయింది. ఎవరొచ్చి ఒక్క పైసా పెట్టుబడి పెట్టాలంటే ఈరోజు బాధపడుతున్నారు. అటువంటి రాష్ట్రానికి ఒక సంవత్సరంలో ఏం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడతాడు, సంవత్సరం అయింది పెట్టుబడులు రాలేదట. రా, ఎక్కడికి వస్తావో? 11 మాసాల్లో 7 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. అంకెలతో సహా చెప్తాను, ఏ ఊర్లో వచ్చిందో చెప్తాను, ఎప్పుడు పునాదేస్తారో చెప్తాను, ఎప్పుడు ప్రారంభిస్తారో చెప్తాను, ఏ ప్రాజెక్టులో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో చెప్తాను. ధైర్యం ఉంటే రా. నీ పుట్టుకే అబద్ధం. నువ్వెప్పుడు మాట్లాడినా అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది నువ్వు అవేకమని చెప్పి తెలియజేస్తాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.